హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ముందు అయితే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు, నా వ్యూస్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you universe, thank you money, thank you all of you. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలా పవర్ఫుల్ ఇస్తాను. మీరు బిజినెస్ చేస్తున్నారా? అసలు మీకు ఏం కావాలి అని అనుకుంటున్నారు జీవితంలో? గురువుగారు, మేము జీవితంలో బాగా సంపాదించి గొప్పగా ఎదగాలనుకుంటున్నాం, కానీ మాకు సరైన దారి దొరకట్లేదు, ఆ అవకాశాలు మా కోసం రావట్లేదు, వ్యాపారం పెట్టున్నాం కానీ సరిగా నడవట్లేదు, పిల్లల పెళ్ళి అనుకుంటున్నాం, ఆ పెళ్ళి కోసం డబ్బులు రావట్లేదు, అమ్మాయి పెళ్లి చేయాలనుకుంటున్నాం, చదువు మేము చదువుకున్నాం కానీ జాబ్ సరిగా రావట్లేదు. ఏ సమస్య అయినా ఎలాంటి పరిస్థితులనైనా సమర్థవంతంగా సమర్థవంతంగా పరిష్కరించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఎస్, సమర్థవంతంగా పరిష్కరించగల పరిష్కారం ఏదైనా ఉంది అంటే అది మనలోనే ఉంది. మీకు ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా స్క్రీన్ మీద వచ్చే నా నెంబర్ని ఫోన్ చేయండి, నా నెంబర్కి ఫోన్ చేయండి, నీకు అద్భుతమైన సలహా సూచనలు ఇస్తాను. ఖచ్చితంగా నీ జీవితం మారిపోవాల్సిందే. కానీ నమ్మాలి, మిమ్మల్ని మీరు నమ్మండి, ఆ తర్వాత ఆ విశ్వాన్ని నమ్మండి. ఈ గురువు గారిని కూడా కాదు, గురువు అనేది ఒక దారి చూపిస్తాడు. సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తాడో ఆ ఎలుగులో నువ్వు పని చేసుకోవాలి. కానీ ఈ పన్నెండు గంటలు సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పన్నెండు గంటలు చీకటే కదా. చీకటి చీకటి పడేంత చీకటి పడేంత వరకు ఎదురు చూడకూడదు. ఎలుగున్నప్పుడే జీ నీ ఇంటిని నీ ఇంటిని చక్కబెట్టుకోవాలి, సరిదిద్దుకోవాలి. కనుక ముందు మీకు కావలసిన దాని మీద దృష్టి పెట్టి, డబ్బు చాలా చాలా అవసరం. ఇలా చెప్పండి, మిత్రమా, ఒక డబ్బు కనుక ఎవరైనా నీకు ఇస్తే నీ చేతిలో ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి ఒక్క మనిషి చేతిలో కాస్తో కూస్తో డబ్బులు ఉంటాయి. అప్పుడు చెప్పండి, ఆ డబ్బు నోటును పట్టుకొని, మిత్రమా లక్ష్మీదేవి డబ్బు దేవత అని చెప్పండి. మనీ అని ఇంగ్లీష్లో, తెలుగులో మనీ. అమ్మా డబ్బు దేవత, ఇప్పటి వరకు వారందరి అంటే వారి అవసరాలను తీరుస్తూ నా దగ్గరికి వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను. నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగటానికి, నేను ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి ధనవంతుడు ఎదగటానికి నాకు అన్ని రకాల గొప్ప గొప్ప డబ్బు డబ్బుకు సంబంధించిన అవకాశాలను నా దగ్గరకు తీసుకొని వస్తున్న విశ్వానికి, నా మైండ్కి కృతజ్ఞతలు. నేను పుట్టింది అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో అవతార పురుషుడను. నేను పట్టిందల్లా పట్టిందల్లా బంగారం వజ్రంగా మారుతుంది. సకల సంపదలకు నేను ఒక కేంద్ర బిందువుని. అన్ని రకాల సంపదలు భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి.
I am a money magnet. Yes, I am a money magnet. I am a powerful and grateful business man in the world. I am a great person. I am a genius. I am healthy. I am wealthy. Yes, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నాను, అందంగా ఉన్నాను, ఆకర్షణీయంగా ఉన్నాను. నేను నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు నా చుట్టూ ఉన్న వారందరూ అన్ని విధాలా సహకరిస్తున్నందుకు ఆ విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు. నేను ఈరోజు ఏ పని మీద అయితే బయటికి వెళ్తున్నానో ఆ పని హ్యాపీగా వెళ్ళి, హ్యాపీగా పోయి, హ్యాపీగా ఆనందంగా సక్సెస్ఫుల్ చేసుకొని ఇంటికి హాయిగా ఆనందంగా తిరిగి వచ్చినందుకు సహకరించిన విశ్వానికి వారందరికీ కృతజ్ఞతలు. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా మనస్సు నా మనస్సు నా మైండ్, నా ఆలోచన నా కంట్రోల్లో ఉంచుతూ నన్ను ప్రతిరోజు ఆరోగ్యంగా ఉంచుతున్న విశ్వశక్తికి, నా ఆత్మశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు మంచి అఫర్మేషన్స్ అండి, పవర్ఫుల్ చెప్పుకోండి. ధ్యానంలో కూర్చున్నప్పుడు నా నడుము, నా కాళ్ళు, నా చేతులు, నా శరీర భాగాలు, నా శరీర అవయవాలు అన్నీ అద్భుతంగా నాకు సహకరించినందుకు వాటికన్నిటికీ కృతజ్ఞతలు. నన్ను రోజు రోజు అందంగా, ఆకర్షణీయంగా, నవ్వ యవ్వనంతో ఉంచుతున్న నా శరీరానికి, నా మనసుకి, నా ఆత్మశక్తికి కృతజ్ఞతలు. నా శరీరాన్ని ఇంతలా అద్భుతంగా ఉంచుతున్న నా ఆత్మశక్తికి, రోజు రోజు అందంగా ఆరోగ్యకరంగా ఉంచుతున్న నా శరీరానికి, నా ఆత్మకి చాలా చాలా కృతజ్ఞతలు. నా మైండే ఒక పెద్ద గొప్ప గురువుగా నాలో ఉన్న అద్భుతమైన గురువుని మేల్కొల్పిన విశ్వానికి, విశ్వశక్తికి, నన్ను ఇంతలా మార్చిన నా గురుశక్తికి, ప్రకృతి పంచభూతాలకు శతకోటి కోటి కృతజ్ఞతలు. నన్ను ఈ ప్రపంచాన్ని, నన్ను యావత్ ప్రపంచాన్ని పరిచయం చేసిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, నా మొబైల్ ఫోన్కి చాలా చాలా కృతజ్ఞతలు. నేను ఒక అద్భుతమైన శక్తి సామర్థ్యాలు కలిగిన అద్భుతమైన విశ్వగురువుగా యావత్ ప్రపంచాన్ని పరిచయం చేసిన నా మొబైల్ ఫోన్కి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న అందరికీ అన్నిటికీ చాలా చాలా కృత ప్రతి ఒక్క మనిషికి పేరు పేరున శతకోటి కోటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకోండి. అది ఏదైనా ఏ కంపెనీ కావచ్చు, మీ దోస్తులు కావచ్చు, మీ ఇంటి వాళ్ళు అందరూ సహకరిస్తారు అప్పుడు. కానీ చూసే కళ్ళు, నువ్వు చూసే కళ్ళు ఒకరిని ఒకలాగా, అంటే మన లోపల ఉన్న ఆలోచనతో ఏ ఆలోచనతోటి మైండ్లో పెట్టుకొని చూస్తామో ఆ కళ్ళు అదే రకంగా చూపిస్తుందట. ఇక్కడ చిన్న చిన్న అద్భుతమైన ఒక మాట చెప్పుకుందాం.
కళ్ళు కళ్ళు ఒక చెట్టును చూసిందట, ఒక మామిడి చెట్టుని. కళ్ళు చూసింది, కళ్ళు అది వాడిది కాదు, మామిడి కాళ్ళు, మామిడి పళ్ళు చెట్టు వాడిది వేరే వాళ్ళది. కానీ కాయలు బాగా ఎర్రగా పసుపు కలర్ నిగనిగలాడుతున్నాయి, తినాలనిపించేంత బాగున్నాయి కాయలు. ఈడ కూర్చొని కళ్ళు టక్కన చూసేసినాయంట. మరి కళ్ళు కోయలేవు కదా, చూడటం వరకే కళ్ళు పని. తర్వాత కళ్ళు చూసినాయి, కాళ్ళు అక్కడికి నడిచినాయి, కాళ్ళు కూడా నడిచినాయి కానీ కాళ్ళు కోయలే. కోసింది అంటే చెయ్యి, చెయ్యి కోసింది, చెయ్యి కూడా తినలేదు. మరి తినింది ఏంటి? చెయ్యి పట్టుకుని ఇట్లా నోరు తినింది, నాలుక రుచి చూసి పళ్ళు కొరికినాయి, అలా లోపలికి వెళ్ళిపోయింది. వాడొచ్చాడు చెట్టోడు, ఓనరు, చెట్టుకు ఓనర్ వచ్చి వాడేమన్నాడు, నా చెట్టు కాయలు తెంపుకున్నావు, చెంప పగులుద్ది అంటే కళ్ళు చేసిన మోసానికి చెంపకొచ్చిన తిప్పలు, పళ్ళు రాలగొడతా అంటే పళ్ళు రాలగొడతా అన్నారట. ఏదైనా ఉంటే అడిగి తీసుకోవాలి కానీ దొంగతనంగా కోసుకుంటావని చెప్పి పళ్ళు రాలగొడతాను, చెంప పగులుద్దని చెప్పేసి అంటే కళ్ళు చేసిన పొరపాటుకి చెంపకును పళ్ళుకి వచ్చినాయి తిప్పలు. వచ్చాడు, ఒకటి వేస్తే ఈ పగులుద్ది, ఈ మీద ఒకటి వేస్తే ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళే శిక్ష అనుభవించాలి. చెంప పగులుద్ది అన్నాడు, పండ్లు ప్రాలుతాయి అన్నాడు, ఈపు మీద ఈ పగులుద్దని కొట్టాడు. మరి నీళ్ళు ఏడ నుంచి వచ్చినాయి? నీకు ఈపేమన్నా నీరు కారిందా? మళ్ళీ వచ్చేది కళ్ళు, కళ్ళంటే నీరు వస్తాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? యద్భావం తద్భవతి. ఎవడైతే తప్పు చేస్తాడో, ఎవడైతే పొరపాటు చేస్తాడో చూసిన వాడు శిక్ష అనుభవించాల్సిందే. అంటే చూసింది కళ్ళే కనుక ఆ కళ్ళు పొరపాటు చేయటం వల్ల, చూడటం వల్ల కోరిక అనేది నీ మనసుకు తగిలి, కోరిక అనేది నీ మనసులో పుట్టింది, తినాలంటే ఊరట నీ నోటికి వచ్చింది, కోయటానికి నీ చేతులు సహకరించినాయి, నడవటానికి నీ శరీరానికి మోసుకుంటూ నడవటానికి కాలు పనిచేసినాయి. అన్నీ బాగున్నా తర్వాత ఏది ఇబ్బంది లేకుండా ఉన్నదాన్ని ఈపును చెంప ఈ పళ్ళకు వచ్చింది తిప్పలు. కనుక మిత్రమా, ఎవడైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. అది ఈ జన్మలో కావచ్చు, వచ్చే జన్మలో కావచ్చు. కనుక నేనేమంటానంటే ముందుగా మీరు ప్రేమించే గుణాన్ని, సహకరించే గుణాన్ని కలిగి ఉన్నప్పుడు మీ జీవితం చాలా చాలా బాగుంటుంది. Yes, law of attraction, the law of attraction money mind power అనే క్లాస్ నేను నేర్పిస్తున్నాను చాలా అద్భుతంగా. అది డబ్బు, బంగారం, మీ జీవితం, జాబ్ ఏదైనా కావచ్చు, మీకు అనుకూలంగా అద్భుతంగా మీరు జీవితంలో ఉన్నంత స్థితికి ఎదగాలంటే ఒక్కసారి ఒకే ఒక్కసారి నాకు ఫోన్ చేయండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you, thank you so much. తదాస్తు.